Hello everyone, welcome back to our channel Nandu Ritu. ఈరోజు రెసిపీ వచ్చేసి పొంగల్. సో పొంగల్ అనేది మనం టిఫిన్గా, తర్వాత ప్రసాదంగా, అలానే కొంతమంది లంచ్ బాక్స్ కూడా తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎక్కువగా గుడిలో ప్రసాదంగా పెట్టడం జరుగుతుంది. అలానే మనం ఇళ్ళల్లో టిఫిన్ కూడా చాలామంది ఇది ఇష్టంగా చేసుకొని తింటూ ఉంటారు. అందులో నేను కూడా ఒకదాన్ని, నాకు కూడా పొంగల్ అంటే చాలా ఇష్టం. ఓకే, సో ఈరోజు ఈ పొంగల్ ఎలా చేయాలి సింపుల్గా టేస్టీగా మనమైతే చూసేద్దాం. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనం ఇక్కడ చూసేద్దాం. నేనైతే ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నాను. మీరు ఇక్కడ రైస్ అనేది స్టోర్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్ కిచడీ అయినా తీసుకోవచ్చు. స్టోర్ బియ్యం తీసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ పెద్ద తేడా అయితే ఏముండదు. నాకు స్టోర్ బియ్యం అవైలబుల్ లేవు కాబట్టి నేనైతే నార్మల్ రైసే తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు పెసరబ్యాలు అనేది తీసేసుకోవాలి. వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని బాగా ఒకటికి రెండు సార్లు వాష్ చేసేసుకొని మనం కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం నానబెట్టుకుంటే చాలా మృదువుగా వస్తుంది పొంగల్ అనేది. కావాలంటే మీరు ఇక్కడ పెసరబ్యాలని దోరగా మనం ఒక బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవచ్చు. అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలానే బియ్యాన్ని ప్లస్ మనం పెసరబ్యాలను నానబెట్టేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను కాబట్టి రెండు, దాని తగ్గట్టుగా మూడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. తర్వాత చిన్న అల్లం ముక్క, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు కరివేపాకు రెమ్మలు, జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి. కానీ నేను పొంగల్ చేసేటప్పుడు జీడిపప్పు వేసుకుంటే నాకు చాలా ఇష్టం, బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ జీడిపప్పు తీసుకుంటున్నాను. మీరు అవైలబుల్ ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. తర్వాత మిరియాలు ఆరు లేక ఏడు తీసుకొని మనం కచ్చాబచ్చగా అలా దంచి పెట్టుకోవాలి. తర్వాత పప్పు నానిన తర్వాత నేనైతే డైరెక్ట్ పోపు పెట్టేసుకొని అందులోకి పప్పు వేసి విజిల్ అనేది పెట్టేసుకుంటున్నాను. సో దానికోసం ఒక కుక్కర్, అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి, నెయ్యి ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. తర్వాత నేను మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. రెండు కలిపి వేసుకోవచ్చు, లేదా మీకు నెయ్యి ఒక్కటి ఇష్టమైతే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా ఒక్కటే వేసుకోవచ్చు. సో అది వేడి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆవాలు, జీడిపప్పు వేసేసుకొని అందులోకి ఇందాక నేను చూపించిన పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, మిరియాలు, అల్లం ముక్కలు అన్నీ వేసేసుకొని మనం ఇలా దోరగా లైట్గా అనేది మనం పోపు పెట్టేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు మాడినాయి అనుకోకండి, అవి అలా వేగితేనే టేస్ట్ అనేది వస్తుంది. సో ఇవన్నీ వేసేసుకొని లైట్గా మనం ఫ్రై చేసేసుకొని మంచి పోపు పెట్టేసుకున్న తర్వాత అందులోకి మనం అరగంట సేపు నానబెట్టుకున్న పప్పునైతే వేసుకోవాలి.
పోపు పెట్టేసుకున్న తర్వాత మనం వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆ వాటర్ ఎలా యాడ్ చేసుకోవాలి, మనం అక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యము ప్లస్ పప్పు తీసుకున్నాం కాబట్టి ఆ వన్ అండ్ హాఫ్ కప్కి నేను ఐదు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. అప్పుడే పొంగల్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మనం మూడు కప్పులు వాటర్ తీసుకున్నామంటే అంత సాఫ్ట్గా ఉండదు, కాబట్టి మీరు వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసేసుకోండి, సరేనా? సో తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న పప్పు అయితే యాడ్ చేసేసుకోవాలి. బాయిల్ అవ్వకున్నా పర్లేదు, అలానే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, ఓకేనా? సో నేను కొంచెం బాయిల్ అయిన తర్వాత ఆ పప్పు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. సో అది యాడ్ చేసుకున్న తర్వాత పప్పు మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా పెట్టేసుకోండి. సో త్రీ విజిల్స్ రావడం వల్ల మెత్తగా అనేది ఉడుకుతుంది. చూసారా, విజిల్ తీసిన తర్వాత ఎంత మెత్తగా ఉడుకుందో. నిజంగా చెప్తున్నా అండి, స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇల్లు మొత్తం ఈ పొంగల్ స్మెల్లే వస్తుంది ఆ పోపు వేసిన తర్వాత. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసేసుకొని మనం పల్లీల చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తినేస్తే కమ్మగా ఉంటుంది. మీరు కూడా మీ ఇళ్ళలో ట్రై చేసేయండి. మీ పిల్లలకు లంచ్ బాక్స్, టిఫిన్ అలాగే ప్రసాదంగా మీరు ఇది చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do subscribe, share and ఒక లైక్ అయితే వేసేసుకోండి, మర్చిపోకండి. Bye bye.